Hi, welcome to my channel. మన జీవితం ఎంత ఫాస్ట్ అయిపోయిందో కదా. ఉదయం నుంచి రాత్రి వరకు రన్నింగ్, కానీ పండుగ రోజు మాత్రం మన మనసు మాత్రం ఆగి ఏదో సాంప్రదాయాన్ని గుర్తు చేసుకుంటుంది. అందుకే ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నది త్వరగా చేసుకునే కానీ రుచిలో మాత్రం అమ్మమ్మల కాలం గుర్తు చేసే పరమాన్నం రెసిపీ. పరమాన్నం అంటేనే దేవుడికి నైవేద్యం చేసే పవిత్రమైన వంటకం. కానీ మన బిజీ లైఫ్లో దీన్ని ఎలాబరేట్గా చేయడం కష్టమే కదా. అందుకే ఈరోజు నేను చూపించబోతున్నది చాలా సింపుల్ కానీ రుచిగా ఉండే పద్ధతి. లేట్ చేయకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు నీళ్లు వేసి కొంచెం ఉడకబెడుతున్నాను. మామూలుగా కొంచెం బియ్యం నానబెట్టుకుంటే త్వరగా ఉడుకుతుంది, మనకు అంత టైం ఉండదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇలా కొంచెం నీళ్లు మరిగాక రైస్ కొంచెం ఉడికితే చాలు. మీకు ఇలా చూపిస్తున్నట్టు బియ్యం కొంచెం ఉడికితే చాలు. నీళ్ళు అయిపోయే వరకు నేను మూత పెట్టకుండా దీన్ని ఉడకపెడుతున్నాను. కొంచెం ప్యాన్ కూడా కొంచెం దలసరిగా ఉన్నది తీసుకుంటే బెటర్. ఇప్పుడు నేను ఇందులో రెండు నుంచి మూడు కప్పులు ఏ టూ ఆర్గానిక్ milk వేసుకుంటున్నాను. మీకు ఇంకా పాలు పడతాయి, ఎక్కువసేపు మరిగించాలి. కొంచెం కొంచెంగా వేస్తున్నాను ఎందుకంటే పొంగిపోకుండా ఉంటాయని చెప్పి. ఈలోపు మనం ఒక నాలుగు నుంచి ఐదు యాలకులు తీసుకుని దాన్ని బాగా దంచేసుకుని మరుగుతున్న పాలల్లో వేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఇంకా నాలుగైదు యాలకులు పడతాయి. నేను మళ్ళీ లాస్ట్లో వేద్దామని చెప్పి నేను విడివిడిగా దంచుతున్నాను. ఇదిగో ఇలా కనిపిస్తున్నట్టు కొంచెం దంచితే చాలు, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. దీన్ని నేను పాలల్లో వేసేస్తున్నాను. వేసేసి కొంచెం కలిపేసుకోండి. పరమాన్నానికి మీకు మంచి ట్రిక్ ఏంటంటే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలు కదా, మీరు అలా వదిలేసారంటే కింద అంటుకుపోతుంది, లేకపోతే పాలు పొంగిపోతుంటాయి. సో మీరు ఎక్కువ కలుపుతూ ఉంటే అది అంత బాగా వస్తుంది. ఇది పక్కన కొంచెం మరిగేలోపు మనం డ్రై ఫ్రూట్స్ రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా కొంచెం నెయ్యి. మీకు ఇది కూడా ఫాస్ట్గా అయిపోయేది చెప్తాను. నేనేం చేస్తున్నానంటే జీడిపప్పు, బాదం పప్పు దంచే దాంట్లో వేస్తున్నాను. మీరు ఒక్కొక్కటి కట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా. ఇది ఒక్కొక్కసారి ఇలా కొంచెం దంచుకుంటే చిన్న చిన్న పీసెస్లో వస్తాయి, మరి మీరు పౌడర్ చేసుకోక్కర్లేదు. మీకు ఇది ఈజీగా అనిపించిందా? ఎందుకంటే ఒక్కొక్క జీడిపప్పు ఒక్కొక్క బాదం పప్పు కూర్చుని కట్ చేసుకుంటే అది చాలా టైం పడుతుంది కదా. మీకు ఈ లేజీ రెసిపీ ట్రిక్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చూసారా చక్కగా ఎంత ఫాస్ట్గా అయిపోయాయో, చాలా ఈజీ కూడా. ఇది అయిపోయిన తర్వాత మనం ఇంకొక ప్యాన్ తీసుకుందాము. అందులో నేను ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మనకి పరమాన్నంకి అసలైన టేస్ట్ వచ్చేది బాగా మరిగించిన పాలు, నెయ్యి దగ్గరే. సో ఇవి మాత్రం కాంప్రమైజ్ అవ్వకండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందాక దంచిన జీడిపప్పులు, బాదం పప్పులు ఇందులో వేసేస్తున్నాను. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్లో వేగితే సరిపోతుంది. నేను ఇందులో కూడా కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. ఇవి కూడా అందులో వేసేసి మర్చిపోకండి, ఎందుకంటే మాడిపోతాయి కదా. కొంచెం కలుపుకుంటే చాలా ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. అవి చాలా బాగుంటాయి, క్రంచీగా కూడా ఉంటాయి. మీకు ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో కిస్మిస్ వేసుకుందాం కట్టేసే ముందు, ఎందుకంటే ముందే వేస్తే మాడిపోతాయి. కిస్మిస్ వేసిన తర్వాత కూడా కొంచెం కలుపుతూ ఉండండి, అప్పుడే ఈవెన్గా అవి కుక్ అవుతాయి. లేదంటే ఒక సైడ్ మాడిపోయి అలా ఉంటాయి. మీకు కిస్మిస్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ఇలా చూపిస్తున్నట్టు రౌండ్గా అయిపోతే ఇంకా అయిపోయినట్టే, ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు పరమాన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం పదండి. సో నేను ఇందులో మళ్ళీ ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు పాలు పోస్తున్నాను. ఇంకొంచెం మరిగిపిచ్చి బెల్లం అది వేసేస్తాను. ఇలా మొత్తం మరిగిన తర్వాత ఇంకా మిగిలిపోయిన కొంచెం యాలకుల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేస్తున్నాను. అది వేసేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం పౌడర్ కానీ ఒక కప్పు సైజులో ఉన్న బెల్లం ముక్క కానీ వేసేసుకోండి, మీరు తినే తీపి బట్టి. బెల్లం పౌడర్ అయితే కొంచెం ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, కరగడానికి టైం పట్టదు. అదే బెల్లం ముక్క అనుకోండి, మళ్ళీ కరిగే వరకు మీరు అది వెయిట్ చేయాలి. సో నేను అందుకని బెల్లం పౌడర్ తెచ్చుకుంటున్నాను, అది చాలా ఈజీగా ఉంది. ఇందాక వేపేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ అన్నీ ఇందులో వేసేసి ఇంకొక రెండు నిమిషాలు మరిగించండి. అంతే. ఈ సులువైన రెసిపీకి మీకు కావాల్సినవి ఒక కప్పు బియ్యం, ఒక కప్పు నీళ్లు, నాలుగు కప్పులు పాలు, కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, కొన్ని కిస్మిస్లు, ఒక రెండు స్పూన్లు నెయ్యి, అంతే. ఇంకా నాలుగైదు యాలకులు. ఈ నా రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇదైతే ఖచ్చితంగా మీ అమ్మమ్మ గారు చేసిన పరమాన్నాన్ని గుర్తు చేస్తాయి. మర్చిపోకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.